చాలామంది హీరోయిన్లు, హీరోలు తెలుగు, హిందీ, తమిళ పరిశ్రమల్లో ఎన్ని ఏళ్లు గడిచినప్పటికీ నిత్య యవ్వనంగా ఉంటూ ఎంత వయసు వచ్చినా 70 ఏళ్లకు పైగా ఆరోగ్యంగా తిరుగుతూ చనిపోయారు. ఇక కాస్త ఆరోగ్యం గురించి పట్టించుకున్న వారైతే ఎక్కువ రోజులే బతికారు. కానీ శ్రీదేవి అతి చిన్న వయసులో మరణించింది. 54 ఏళ్లు. 16 ఏళ్లకే సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఆ తరం యువత మతిపోగొట్టింది. కలల రాకుమారిగా మారిపోయింది. ప్రేక్షకులే కాదు, సినిమా పరిశ్రమలో చాలామంది ప్రముఖులు ఆమె అందానికి ఫిదా అయిపోయారు. అలాంటి శ్రీదేవి అందుకోసం నిత్యం యవ్వనంగా కనిపించేందుకు తహతహలాడేది. మొదటి నుంచి తన శరీర సౌందర్యంపై ఎక్కువగా దృష్టి పెట్టింది. అందుకోసం చాలాసార్లు శస్త్రచికిత్సలు కూడా చేయించుకుంది. బాహ్య సౌందర్యాన్ని కాపాడుకునేందుకు చాలా సూత్రాలు పాటించింది. సక్సెస్ అయిందని కూడా చెప్పవచ్చు. ఒకసారి ముక్కుకు ఆపరేషన్ చేయించుకున్నది. ఆ తర్వాత కూడా ఫిట్నెస్ కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ తరం హీరోయిన్స్తో పోటీ పడుతూ తన అందాన్ని రెట్టింపు చేసుకోవడం కోసం బాడీ షేపింగ్ రిస్క్ తీసుకుందని కూడా వినికిడి. ఈ మధ్య సినిమాల్లో కనిపిస్తున్న శ్రీదేవి అందుకోసం కొన్ని ట్రీట్మెంట్లు చేయించుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. 50 ఏళ్ల వయసులో ఇలాంటి సర్జరీలు చేయించుకోవడం వల్ల ఆరోగ్యంపై ఎఫెక్ట్, ప్రెషర్ పెరిగినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. 6 నెలల క్రితం బ్రెస్ట్ సర్జరీ చేయించుకోవడం వల్ల కూడా ఇలా జరిగిందని అనుకుంటున్నారు. ఇందుకోసం పదే పదే ఆపరేషన్ చేయించుకోవడం, కఠినమైన ఆహార నియమాలు పాటించడం వల్ల గుండెపోటు కారణంగా కనిపిస్తున్నాయని అంటున్నారు డాక్టర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు గంట గుర్తుపై నొక్కండి. ధన్యవాదాలు.